నెల్లూరు జిల్లాలో మోంథా తుఫాన్ నేపథ్యంలో సముద్ర తీరంలో పోలీసులు గస్తీ ఏర్పాటు చేశారు. రాత్రి అంతా 24x7 అంటూ ఎవరిని సముద్ర తీరానికి రాకుండా పర్యాటకులతో సహా మత్స్యకారులు కూడా సముద్ర తీరం వెంబడికి వెళ్ళరాదంటూ హెచ్చరికలు జారీ చేశారు. రాత్రంతా బందోబస్తు ఏర్పాటు చేశారు. సివిల్ పోలీసుతో పాటు మెరైన్ పోలీసులు కూడా ఈ బందోబస్తులో పాల్గొన్నారు. ఈ బందోబస్తు వివరాలపై మా channel 9 ప్రతినిధి విద్యాసాగర్ రెడ్డి మైపాడ్ నుంచి వివరాలు అందిస్తారు.
మెంతా తుఫాను ఇటు తీవ్రం వైపు దూసుకొస్తుంది. దీనికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా సముద్ర తీర కోస్టల్ ఏరియా అంతా కూడా రెడ్ అలర్ట్ జారీ చేశారు. అంటే శ్రీకాకుళం నుంచి ఇటు తడ ఉమ్మడి నెల్లూరు జిల్లా వరకు. ఈ నేపథ్యంలోనే నెల్లూరు జిల్లాకు సంబంధించి కూడా పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. నెల్లూరు జిల్లాకు సంబంధించిన ఎస్పీ అజితా వాజిన నేతృత్వంలో ఇప్పటికే సముద్ర తీర ప్రాంతాల్లో ఏదైతే ఉన్నాయో అన్ని మండలాలు కూడా గస్తీ ఏర్పాటు చేశారు. 24 గంటలు అంటే 24x7లో కూడా అక్కడ ప్రత్యేకంగా అధికారులు నియమించారు. ఈ నేపథ్యంలోనే మనం ప్రస్తుతం ఇందుకూరుపేట మండలంలో మైపాడు వద్ద ఉన్నాం. ఈ మైపాడుకు సంబంధించి ఇప్పటికే 24 గంటల పాటు పోలీసులు గస్తీ ఏర్పాటు చేశారు. పర్యాటకులు తాకిడి ఎక్కువగా ఉంటుంది ఇక్కడ. సో ఈ పర్యాటకులు కూడా రాకుండానే ముందుగానే హెచ్చరించి అక్కడనే ఆపేయడం జరుగుతుంది. సో ఇప్పటివరకు ఎటువంటి భద్రతా చర్యలు ఏర్పాటు చేశారు, ఎస్పీ నుంచి ఎటువంటి ఆదేశాలు ఉన్నాయి ఈ మెంతా తుఫాన్ నేపథ్యంలో సార్ అడిగి తెలుసుకున్న సుధాకర్ రెడ్డి సిఐ గారు మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి, ఈ తుఫాను తీరం వైపు దూసుకొస్తుంది, ఈ నేపథ్యంలో పోలీస్ పరంగా మీకు ఎటువంటి ఇండికేషన్స్ ఉన్నాయి, ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
ఈ మెంతా తుఫాను తీవ్రత పెరుగుతున్న దృష్ట్యా మా జిల్లా ఎస్పీ మేడం గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు తీర ప్రాంతంలో అన్ని గ్రామాల్లో కూడా రెవెన్యూ, పంచాయతీ సిబ్బందితో కలిపి పోలీస్ శాఖ షెల్టర్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆ షెల్టర్ దగ్గర అన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేశాము, ఇంక్లూడింగ్ సెక్యూరిటీ అరేంజ్మెంట్స్. ఈ ఎవరినైనా సరే షిఫ్ట్ చేయాల్సిన అవసరం వస్తే ఈ టీంలన్నీ కూడా సమన్వయంతో పనిచేసి ఆ తుఫాన్ షెల్టర్ దగ్గరికి వీళ్ళందరినీ మొబిలైజ్ చేయటం, అదేవిధంగా వాళ్ళ ప్రాపర్టీసు, యానిమల్స్ వాటన్నిటికి కూడా ప్రొటెక్షన్ ఉండేలాగా సెక్యూరిటీ పెట్రోలింగ్ ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఈ మైపాడికి విజిటర్స్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ముందుగానే మేము పత్రికల ద్వారా, మీడియా ద్వారా ప్రజలకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఈ బీచ్లోకి పబ్లిక్ని అలౌ చేయటం లేదని చెప్పి లోకల్లో ఉండేవాళ్ళు తప్ప ఎవరు కూడా రావటం లేదు ఇప్పటివరకు. మేము ముందుగానే అక్కడ కూడా చెక్ పోస్ట్ అరేంజ్ చేశాం. మీ ద్వారా మరొకసారి నెల్లూరు ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం, మైపాడు బీచ్ తాత్కాలికంగా క్లోజ్ చేయడం జరిగింది. ఇక్కడికి విజిటర్స్గా ఎవరిని అలో చేయట్లేదు కాబట్టి ప్రజలు ఈ తుఫాన్లో వచ్చి ఇబ్బంది పడకుండా ముందుగానే అలర్ట్ అవుతారని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా పెన్నా తీర ప్రాంతంలో గ్రామాలు కూడా మాకు ఇందుకూరుపేట మండలంలో ఉన్నాయి. ఆ గ్రామాల్లో కూడా ఇదే విధంగా స్థానికంగా ఉండేటువంటి హై స్కూలు, మన సోమశిల వాటర్ వదిలితే ఆ పెన్నా బండ్ వీక్ అయితే ఎక్కడుందో పెట్రోలింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. Foot patrolling, irrigation department, revenue, police అంతా కలిసి సమన్వయంతో అక్కడ కూడా పనిచేస్తూ ఉన్నాయి.
కాబట్టి ప్రజలు కూడా మాకు సహకరించవలసిందిగా తెలియజేస్తున్నాం. మాతో పాటుగా మెరైన్ సిఐ గారు ఉన్నారు. మెరైన్ డిపార్ట్మెంట్ నుంచి కూడా సిఐ గారు వాళ్ళ సిబ్బంది అంతా కూడా ఈ తీర ప్రాంతం అంతా పెట్రోలింగ్ చేయటం, సెక్యూరిటీ అరేంజ్మెంట్స్లో ఇన్వాల్వ్ కావడం జరుగుతుంది.
సార్, ముఖ్యంగా ఎంతమంది ఇక్కడ బందోబస్తుకు వచ్చున్నారు, ఎంతమంది ఇక్కడ గస్తీ కాస్తున్న పరిస్థితి?
మేము 35 మంది పోలీస్ సిబ్బందితో తీర ప్రాంత గ్రామాల్లో, అదేవిధంగా పెన్నా పరివాహక ప్రాంతంలో కూడా బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది.
సో ముఖ్యంగా ఒకవైపు వర్షం వస్తూనే ఉంది, మనం చూస్తున్నాం తుఫాన్ యాక్టివ్ మంతా తుఫాన్ కూడా దగ్గరకు వస్తుంది. ఈ నేపథ్యంలోనే పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. ముఖ్యంగా కూడా సార్, ఒకవేళ విపత్కర పరిస్థితులు అంటే అలర్ట్ అంటే ఒకసారిగా కూడా ఫ్లడ్స్ వచ్చే అవకాశం ఉంది, అంటే ఫ్లాష్ ఫ్లడ్స్ లాగా. ఈ నేపథ్యంలోనే ఎటువంటి ఫ్లాష్ ఫ్లడ్స్ వస్తే మీరు ఏ విధంగా ఎదుర్కోబోతున్నారు ఇటన్నీ కూడా?
జిల్లా యంత్రాంగము అదేవిధంగా మా పోలీసు ఎస్పీ గారు ఆదేశాల మేరకు అన్ని డిపార్ట్మెంట్లు సమన్వయంతోనే ఎదుర్కొనేదానికి సిద్ధంగా ఉన్నాం. వాళ్ళని షిఫ్ట్ చేయడానికి కావలసినటువంటి మెకానిజం అంతా, వాటికి కావలసినటువంటి ట్రాన్స్పోర్టేషను, అదేవిధంగా జేసీబీలు, ఎక్కడైనా రోడ్లు బ్లాక్ అయిపోతే, చెట్లు పడిపోతే వాటిని క్లియర్ చేసేదానికి రంపాలు, ఆ విధంగా మెన్నని షిఫ్ట్ చేయడం కోసం కావలసినటువంటి ఏర్పాట్లు, వాళ్ళకి భోజన వసతి తుఫాన్ షెల్టర్స్లో అన్నీ కూడా యంత్రాంగం మొత్తం సిద్ధంగా ఉంది.
అంటే చివరగా ఎన్ని రోజుల పాటు మీకు ఇన్స్ట్రక్షన్స్ ఉండే అవకాశం ఉంటుంది? తుఫాన్ దగ్గరకు వస్తుంది, 400 కిలోమీటర్లు అని చెప్తున్నారు.
ఈ తుఫాను తీవ్రత తగ్గే వరకు కూడా ఈ అరేంజ్మెంట్స్ అన్నీ కంటిన్యూ అవుతాయి.
సో మొత్తంగా తుఫాన్ అయితే దగ్గరకు వచ్చేస్తుంది. ఇప్పటికే 350 కిలోమీటర్ల నుంచి 400 కిలోమీటర్లకు ఉంది. ఇప్పటికే సిఐ సుధాకర్ రెడ్డితో పాటు మెరైన్ సిఐ ఉన్నారు, మరో 35 మంది కూడా గస్తీ కాస్తున్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఇప్పటికే చూసుకుంటే ఇటు మైపాడు కావచ్చు, కొత్తకోడూరు కావచ్చు, అలాగే కావలి ప్రాంతంలో ఉన్న మరికొన్ని బీచ్లు కావచ్చు, వీటన్నింటిలో కూడా 35 మంది, అంటే ఈ ప్రాంతంలో 35 మంది కాస్తున్నారు. కాబట్టి ఎక్కడా కూడా ప్రాణ నష్టం జరగకూడదు, ఎటువంటి విపత్కర పరిస్థితులు వచ్చినా కూడా ఇటు అంటే సిద్ధంగా ఉన్నారు. జేసీబీలు కావచ్చు, రంపాలు కట్టర్స్ కావచ్చు, వీటన్నిటితో కూడా ఎక్కడా ప్రాణ నష్టం జరగకూడదని చెప్పి ఇప్పటికే కాసేపటి క్రితమే ఎస్పీ గారు కూడా టెలికాన్ఫరెన్స్ నిర్వహిస్తున్న పరిస్థితి ఉంది. పోలీసు పరంగా చూసుకుంటే ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఎస్పీ అజిత వాజెండా నేతృత్వంలో పోలీసులు అయితే 24 గంటల 24x7 పాటు తుఫాను తీవ్రత తగ్గే వరకు కూడా ఈ బందోబస్తు ఏర్పాటు కూడా ఇదే విధంగా కొనసాగిస్తామని చెప్పి ఇక్కడ ఎస్ఐ అధికారి సుధాకర్ రెడ్డి చెప్తున్న పరిస్థితి. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. మైపాడు బీచ్ వద్ద నుండి కెమెరామెన్ శామ్తో సాగరెడ్డి, channel9.